శ్రీమాత్రే నమః, గణేశాయ నమః. నిన్న వినాయక చవితి పండుగ చేసుకున్న తర్వాత నిమజ్జనం ఎప్పుడు చేయాలి ఇంట్లో విగ్రహాలని అని చాలామందికి డౌట్ ఉంటుంది కదా. నా సలహా ఏంటంటే కంపల్సరీ త్రీ డేస్ ఉంచుకోవాలండి. ఇంట్లో విగ్రహాన్ని ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. తర్వాత అంటే మాకు ఆఫీస్కి వెళ్తాము, డ్యూటీకి వెళ్తాము, ఇలా వీలు కాదు కదా అంటే ఒక్క దీపం వెలిగించండి. ఒక చిన్న అప్పుడే వండుకున్న మీ అన్నం పెట్టండి. నైవేద్యాలు అంటే ఓ కష్టపడాలా, అవసరం లేదు. తర్వాత థర్డ్ డే పూజ చేసుకున్నాక సాయంత్రము మీ చేతులతో మీరే మీ ఇంట్లో ఉన్న చెట్టు మూలన పెట్టేసి చక్కగా నిమజ్జనం చేయండి. బకెట్ నీళ్ళతోనో, బిందె నీళ్ళతోనో, పైపు నీళ్ళతోనో. అది పుణ్యాన్ని ఇచ్చే పద్ధతి. పుణ్యమే కావాలి కదా ఎవరికైనా. తర్వాత రెండో పద్ధతి ఉంటుంది. తొమ్మిది రోజులు పూజ తర్వాత వినాయకుడిని ఇంట్లో పూజ గదిలో కలుపుకొని వన్ ఇయర్ పూజిస్తారు. వన్ ఇయర్ తర్వాత కొత్త విగ్రహాన్ని తెచ్చుకున్నాక, ప్రతిష్టాపన చేసుకున్నాక అప్పుడు ఈ గణేషుని నిమజ్జనం చేస్తారు. అది చాలా ఉత్తమమైన పద్ధతి. దానివల్ల ఇల్లు లేని వారికి ఇల్లు వస్తుంది, సంతానం లేని వారికి సంతానం ఇస్తాడు గణేశుడు, విద్య లేని వాళ్ళకు విద్య, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగము, ఏది కోరుకుంటే అది ఇస్తాడు గణేశుడు. వన్ ఇయర్ ఆరాధన చేసి చూడండి. నాకు తెలిసి ఇది ఉత్తమమైన పద్ధతి.